హాయ్ హలో అందరికీ నమస్తే. ఇవాళ నేను సిద్దిపేటలో హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్కి వచ్చిన. ఇక్కడ చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. చీరలు, టాప్స్, కుర్తా పైజామా ఉన్నాయి జెంట్స్కి, టాప్స్ ఉన్నాయి చాలా రకాలు. వీళ్ళంతా ఎక్కడెక్కడ నుంచో వచ్చినారు. ఢిల్లీ నుంచి ఉన్నారు, రాజస్థాన్ నుంచి ఉన్నారు. మన తెలుగులో కూడా నాలుగు స్టాళ్ళు ఉన్నాయంట ఇక్కడ. ఇటు చూస్తేనేమో చిన్న చిన్న క్లిప్పుల దగ్గర నుంచి పెద్ద సైజ్ క్లిప్పుల వరకు అన్ని రకాల హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, జుమ్కీలు ఉన్నాయి. జుమ్కీలు నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకైతే మస్తు ఇష్టము. ఎన్ని రకాలు ఉన్నాయో, అన్ని కలర్స్ ఉన్నాయి. బా ఇక్కడ రంగురంగుల పూసలు ఎన్ని కలర్లు కనిపిస్తున్నాయో నా కంటికి అసలు. అన్నీ నన్ను కొను కొనని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. కాకపోతే మనం వచ్చింది చీరల షాపింగ్కి కాబట్టి నాకు నచ్చిన చీరల స్టాల్ దగ్గరికి అయితే వచ్చిన. ఇక్కడ అన్ని కలెక్షన్ చాలా బాగా అనిపిస్తుంది. లైట్ అండ్ డార్క్ కలర్స్ మిక్స్లో ఉన్నాయి. ఇంగో ఈ కాటన్ శారీ చూడండి, లైట్ కలర్ దానికి ఆనియన్ పింక్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇవన్నీ పోచంపల్లి కాటన్స్ అంట. అన్ని హ్యాండ్లూము, అన్ని హ్యాండ్ మేడే. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇది ఎయిట్ హండ్రెడ్ అంట. ఎంత బాగుందో క్లాత్ అయితే. చాలా కలర్స్ ఉన్నాయి మీరు చూస్తుంటే. ఇక్కడ మంచి మంచి కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. ఇవన్నీ పోచంపల్లి కాటన్స్. ఇంకొక మోడల్ ఉంది, మొత్తం చెక్స్ వచ్చింది శారీ అంతా. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. నాకు అదేందో కళ్ళన్నీ లైట్ కలర్ వాటి మీదకే పోతాయి. ఈ ఎల్లో కలర్ బాగుంది. ఇక్కడ కలెక్షన్ అయితే ఓ వేల పీసులు లేవు, ఉన్నవి తక్కువ ఉన్నా కానీ అన్నీ మంచి యూనిక్ డిజైన్స్, మంచి మంచి కలర్స్లో అనిపిస్తున్నాయి నాకైతే. అన్నీ సెలెక్టెడ్ పీసెస్ లానే ఉన్నాయి. ఇవన్నీ Pure Handloom అంట. పాపం వీళ్ళకి పవర్ లూమ్స్ బయట ఎక్కువ అయిపోయిన నుంచి వీళ్ళకి పని తక్కువ అయ్యి పని దొరక్క, ధర వర్కౌట్ అవ్వక వేరే వేరే పనులలోకి వెళ్తున్నారంట చేనేత కళని ఆపేసి. ఎంత గొప్ప కళ కదా, ఎంత మంచి వీవింగ్ అసలు.
సో ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్సే. చాలా కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి మంచి డిఫరెంట్ షేడ్స్లో ఉన్నాయి. Lot of plenty, over twenty twenty five pieces ఉన్నాయి. వీళ్ళు అవసరమైతే మనకి ఆన్లైన్లో కూడా షిప్పింగ్ చేస్తారు. నేను మీకు కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు.
ఇది వచ్చి వెంకటగిరి కాటన్ మేడం. ఇది వచ్చి స్పెషల్ ఏమంటే మేడం, ఏడు గజాల చీర, ఒక పేపర్ వైట్ కూడా ఉండదు.
చీర ఏడు మీటర్లు ఉందంట విత్ బ్లౌజ్. కాకపోతే పట్టుకుంటే అసలు పావు కిలో బరువు కూడా లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. మన అమ్మమ్మలకో నాయనమ్మలకో ఇస్తే మస్తు ఖుషి అవుతారు. ఎంత మంచి చీర తెచ్చిందో నా మన్మరాలు అనుకుంటారు. అట్లా గిఫ్ట్ చేయడానికైతే సూపర్ ఉంటుంది.
ఒక పావు కిలో
ఆ, అంతే.
ఒక పావు కిలో బరువు ఉంది అంతే ఈ శారీ. అసలు ఏజ్డ్ వాళ్ళు కట్టుకుంటేనైతే ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఎంత లైట్ వెయిట్ ఉంది, సెవెన్ మీటర్స్ అంట ఈ శారీ మొత్తం ఇంక్లూడింగ్ బ్లౌజ్.
ఇవి ఇవి నేస్తే మేడం అందరికీ కళ్ళద్దాలు వచ్చేస్తాయి. అంటే అంత నైస్ థ్రెడ్తో నేస్తారు కాబట్టి వీవర్కి కొద్ది రోజులకి కంటి చూపు పోతుంది అనమాట.
డార్క్ కలర్స్ నచ్చే వాళ్ళకైతే ఈ డార్క్ బ్లూకి ఎల్లో బార్డర్ వచ్చిన శారీ ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది పట్టు బై కాటన్ అంట, వెంకటగిరి పట్టు అంటే ఇది. దీని ప్రైస్ వచ్చి నాలుగు వేల రూపాయలు అని చెప్పిండు. లైట్ వెయిట్ ఉంది ఇది కూడా. ఎల్లో కలర్ కొంగు, మంచి వైబ్రెంట్ కలర్ ఉంది. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి.
ఇది మంగళగిరి, ఇది వెంకటగిరి.
వెంకటగిరి అమ్మ. శారీ మొత్తం చెక్ అమ్మ. ఇది కూడా లైట్ వెయిట్.
కలర్ చాలా బాగుంది, బ్రైట్ కలరు. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
ఫ్యాన్సీ కలర్స్ కావాలంటే కూడా వస్తాయి తల్లి దీంట్లో.
వావ్, ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. దానికి దీనికి ఒక టూ హండ్రెడ్ తేడా అంతే.
Four thousand five hundred. ఇది కూడా అంతే, పట్టు by cotton.
Same cost cotton by.
ఎన్ని బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి కదా ఇందులో కూడా, దేనికి అదే సాటిలాగా ఉంది అసలు శారీ. నాకు ఈ స్కై బ్లూ కలర్ మంచిగా అనిపించింది. బాగుందా? నాకు ఎట్లుందో కమెంట్ చేయండి. ఇవన్నీ మంగళగిరి పట్టు శారీ అంతా ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది, కంచి బార్డర్. ఈ బ్లాక్ కలర్ అయితే మస్తు అనిపిస్తుంది నాకు. ఓపెన్ చేసి చూపించమన్నాను. బ్లాక్ శారీకి సిల్వర్ బార్డర్ వచ్చింది, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఎంత బాగుందో కదా అసలు. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది. ప్రైస్ కూడా very reasonable, twenty two hundred అంట. ఇది తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా నేను. ఈ చీరలన్నీ మనకి ఇంత తక్కువ ప్రైస్ ఎందుకున్నాయంటే ఇవన్నీ వీళ్ళ టీము వీళ్ళు ఓన్గా నేసిన చీరలు కాబట్టి అన్నీ Pure Handloom sarees. ఇవన్నీ మనకి బయట చూస్తే అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ ఎక్కువకే అమ్ముతారు తప్ప తక్కువకైతే సేల్ చేయరు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. మీలో ఎవరికన్నా శారీస్ బాగున్నాయి కొనుక్కోవాలి అనుకుంటే కింద ఉన్న ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. వాళ్ళ దగ్గర ఉన్న శారీస్ కలెక్షన్ పంపిస్తారు, మీరు కొనుక్కోవచ్చు. వీళ్ళ దగ్గర ఇంకో గొప్ప కళ ఉంది, ఏంటంటే పెన్ కలంకారీ ఆర్టిస్ట్ వీళ్ళందరూ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు శారీ మొత్తం పెన్నుతోని డిజైన్ గీసి దాంట్లో కలర్స్ ఫిల్ చేస్తారు. ఆ కలర్స్ కూడా కెమికల్ డైస్ కాదు, న్యాచురల్ డైస్ మొత్తము. అందుకే వీళ్ళకి ఒక్క చీర తయారు చేయడానికి కనీసం ఇరవై రోజులు పడుతుంది. డిజైన్ని బట్టి అది పెరగొచ్చు. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ వేసిస్తారు. రామాయణం థీమ్ కానీ మహాభారతం థీమ్ కానీ ఏది చెప్తే అది చేసిస్తారు. ఇక్కడ పిక్చర్స్ పెడుతున్నా చూడండి, వీళ్ళు చేసిన కొన్ని శారీస్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. రేట్స్ కూడా చాలా రీజనబుల్. మీరు డైరెక్ట్గా ఈ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు మీకు కావాలనుకుంటే. ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయింది. మీకు కూడా ఒకవేళ ఏమైనా నచ్చింటే ఆ నంబర్కి కాంటాక్ట్ చేసి కొనుక్కోవచ్చు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. టాటా! Please subscribe.